Sir, towards the and one on the ball. Pause it for the camera, sir. All right. All right, thank you so much, sir. However, in power play, this is only one team. This was David Warner sir's team. Now you have Robin Hood team.
And I thought ఒకటి అయిన తర్వాత ఒకటి అడిగి మాకు అవకాశం ఇస్తారంటే మీరు మొత్తం ఫుల్ అన్ని క్వశ్చన్లు అడిగేశారు.
ఆయన అంత ఊపులో ఉంటే నేను ఎలా ఆపుతాను చెప్పు.
ఆయన లేరు, మీరున్నారు. ఓకే, బట్ స్టిల్ ఎవరితో మొదలు పెడదాం? ఎవరైనా పర్లేదు. Question to Robinhood team. ఇప్పుడు మీ టీంతో మీరు ఒక క్రికెట్ టీం తయారు చేయాలంటే, లైక్ let's say batsmen ఒకరు, వికెట్ కీపర్ ఒకరు, బ్యాట్ చేసేది ఒకరు, అంటే అలా ఒక టీంని రెడీ చేయాలంటే ఎవరు దేనికి కేపబుల్ అనుకుంటున్నారు సార్? నితిన్ గారు, వీళ్ళైతే బెస్ట్గా కరెక్ట్గా బ్యాట్ కొడతారండి, వీళ్ళైతే క్యాచ్ పడతారండి, వీళ్ళు ఇదండి అని వెంకీ గారి దగ్గర నుంచి like everyone you have to give a team అంటే ఎవరికి ఇస్తారు?
శ్రీలీల బౌలింగ్.
శ్రీలీల గారు బౌలింగ్ ఎందుకు?
అంటే అలా వయ్యారంగా ఊపుతూ ఊపుతూ వచ్చి బాల్ వేస్తే బ్యాట్స్మెన్ ఫట్.
ఇంకేం కొడతారు సార్?
సో వికెట్ కీపర్ ఏమో మా మైత్రి రవి గారు.
ఓకే,
ఎందుకంటే డబ్బు రాగానే ఇలా లోపల పెడతాడు, బాల్ రాగానే టపక్క పెట్టేసుకుంటాడు.
వావ్, ఓకే.
అండ్ ఎంపైర్ వచ్చేసి మా వెంకీ కుదుపుల, కింద పెద్ద పట్టు ఉంది కాబట్టి అటు ఇటు పెద్ద పరిగెత్తలేడు కాబట్టి అలా ఉంటాడు.
అయ్యయ్యో, జస్ట్
బ్యాట్స్మెన్ నేను షార్ట్ కొడతాను,
బాగా చూస్ చేసుకున్నారు.
క్యాచ్ పట్టేది బౌండరీ మీద నవీన్ గారు, హైట్ ఎక్కువ కాబట్టి ఎంత హైట్ అయినా దూకి పట్టుకుంటాడు.
ఓ ఓకే, మొత్తం టీంని ఎంత బాగా సెట్ చేశారు కదా.
అండ్ మొత్తానికి ఆ మ్యాచ్కి థర్డ్ ఎంపైర్ అంటారా ఆర్ మ్యాచ్ ఆర్గనైజర్ అంటారా, what ever, మొత్తం క్రికెట్ వచ్చేసి మా వార్నర్ గారు.
Okay,
తిను, sorry, he's owner of the team, మా టీమ్ ఓనర్ ఈయన, owner of the team.
owner of the team, this is team Robin Hood.
Yeah, sorry, మా ఆర్పి గారు leg spinner sir, leg spinner.
Spin, leg hand.
RP గారు స్పిన్నర్.
వావ్, ఎంత బాగా చెప్పారు. నాకు ఏదేమైనా కూడా శ్రీలీల గారు బౌలింగ్ వేయడం అనేది అయితే మాత్రం నాకు చాలా బాగా, yeah, she suppose to bowl because anyways batsmen will not do anything, he'll be watching this and ball gone. Okay, ఇప్పుడు వార్నర్ గారితో కలిసి మీరు అందరూ వర్క్ చేశారు కాబట్టి సెట్స్లో, not like క్రికెటర్లా కాకుండా సెట్స్లో, ఆన్ సెట్స్ ఆయన సీక్రెట్ టాలెంట్ ఏదన్నా మీరు గుర్తించింది ఉందా?
సారీ సారీ సారీ, ఇందాక మర్చిపోయా. ఆ టీంలో యా కేతిక వచ్చి, Ketika she the impact player.
కేతికా కూడా ఉన్నారా?
అలా వచ్చేసి ఒక సాంగ్తో వచ్చి ఇంపాక్ట్తో ఊపేసి వెళ్ళిపోద్ది.
ఓ impact,
She the impact player.
wow, okay, impact player, nice sir. So Venky గారు ఏదో చెప్తున్నారు.
సో చెప్పండి సార్, సీక్రెట్ టాలెంట్ ఏదన్నా వార్నర్ గారు మీరు అబ్జర్వ్ చేసింది, మాకు సీక్రెట్గా nobody knows and we want to know types ఏదన్నా ఉందా?
నాకు I mean, I just feel think that he's a small kid. అతని లోపల ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు. అందుకే ఆ గ్రౌండ్లో పిల్లలాగా డ్యాన్సులు కానీ ఇవి కానీ, అండ్ ఇవాళ కూడా మా ప్రమోషన్లు కానీ షూట్లు కానీ, like small child at heart. So that's what makes him be very like genuine soul.
Oh wow, sweet, very nice.
I also think he's a prankster.
Yeah.
That is a secret.
Oh, he does pranks?
So అమ్మో, అంటే మీరు like you won't even realize, but మామూలుగా నడిచే కొద్ది ఎవరైనా టప్పని కొట్టేసి వెళ్ళిపోతారు. So he's very
Oh, nobody will know. Oh, ఒక చిన్న పిల్లాడి మనస్తత్వంతో పాటు ఒక కొంటె కృష్ణుడు కూడా ఉన్నారనమాట.
proper prankster.
అంటే అటెళ్ళద్దా? ఓకే సరే, అటెళ్ళను. Very nice, thank you, thank you so much. మనం ఇప్పుడు వేదిక మీదకి వెళ్ళి నెక్స్ట్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం.
వెళ్ళే ముందు ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ టీం అందరికీ ఓ వేసుకోండి అమ్మా.
ఓ.